అందరికీ నమస్తే. వార్తలు చూద్దాం. పెద్దపల్లి జిల్లాలో ఎట్లాంటి అంశాలు చోటు చేసుకుంటున్నాయి, మరి ప్రజా సమస్యల పైన జర్నలిస్టులు అన్నలు ఎట్లాంటి వార్తలు తీసుకొచ్చారు అన్న అంశాలను చూద్దాం. మనం ఈనాడు దినపత్రికను తీసుకొచ్చినాం, ఎట్లాంటి అంశాలు తీసుకొచ్చిండో చూద్దాం. ఆశావాహుల హడావిడి, ఓటర్లను ఆకట్టుకునేందుకు నానా తంటాలు. ఇక మనందరికీ తెలిసిన అంశమే, రాష్ట్ర పెద్ద కోర్టు హైకోర్టు చెప్పింది సెప్టెంబర్ ముప్పై తారీఖు కల్లా స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలి అని చెప్పేసి చెప్పింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే పనులు ఉన్నది. మన అందరికి కనబడుతున్న అంశం కూడా చూస్తున్నాం రోజు దినపత్రికలలో, ఆ తర్వాత టీవీ ఛానళ్లలో, సోషల్ మీడియాలలో కనబడుతున్నది, మనందరికీ తెలిసిన అంశమే. ఇక దాంట్లో పోటీ చేసే ఆశావాహులు ఎట్లాంటి అంశాలు చేస్తున్నారు, ఏ ఏ అంశాల మీద వాళ్ళు ప్రత్యేక ఆకర్షణగా నిలవాలని చేస్తున్నారో ఈ అన్న తీసుకొచ్చిండు. ఆ అంశం ఏంటిది, ఎట్లాంటి అంశాలు ఉన్నాయో చూద్దాం. నగరపాలికలో చేపట్టే అభివృద్ధి పనులతో ఆయనకు ఎలాంటి సంబంధం ఉండదు. పాలకవర్గ మాజీ సభ్యుడు కూడా కాదు. సంబంధిత డివిజన్లో అభివృద్ధి పనులను ఆయన పర్యవేక్షిస్తూ ఉంటాడు. తానే అభివృద్ధి పనులను చేపట్టినట్లు ప్రజలను ఆకట్టుకునేందుకు నానా తంటాలు పడుతూ ఉంటాడు. తనకు సమాచారం లేకుండా డివిజన్లో పర్యవేక్షణ అధికారులు ఎవరు ఏం చేయొద్దు అని చెప్పేసి చెప్తారు అని చెప్పేసి చెప్తున్నాడు. ఇక నిజంగా మాట్లాడుకోవాలంటే ఈ అన్న రాసిన అంశం కూడా గోదావరిఖని పట్టణం అంటే పెద్దపల్లి జిల్లా the great రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ లో ఉన్న అంశం గురించే రాసిండని మాట్లాడుకోవాలి. అయితే ఏంటట అంటే ఆయన పోటీ చేస్తాడు అంతే. ఆయనకున్న ప్రత్యేక అర్హత ఏంది అంటే కార్పొరేషన్లో పోటీ చేయాలని అనుకుంటాడు అంతే తప్ప ఆయనకి ఇంకా వేరే ఈ అధికారం కానీ ఎలాంటి అంశం కానీ ఏది కానీ ఉండదు. అయితే ఆయన ఏం చేస్తాడంటే కార్పొరేషన్లో ఉన్న పారిశుద్ధ కార్మికులు పని నిర్వ అంటే విధులు నిర్వహిస్తున్న ప్రాంతం దగ్గరికి వెళ్ళి అన్న ఫోటోలు దిగి ఈడ చెత్త నేనే తీపిస్తాను అని చెప్పేసి ఆ అన్న చెప్తాడు. ఇక కాలువ తీసే దగ్గరికి పోయి ఈ కాలువ నేనే తీపిచ్చిన అని అన్న చెప్తాడు. ఇక ఇంకా వేరే అంశం చెప్తాడు. మరి నిజంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందాల్సిన ప్రభుత్వ పథకాలు ప్రజలకు అందుతున్నాయా లేదా అన్న అంశం తెలుసుకోడు. కానీ ఆ ప్రాంతంలో ఉన్న కాలువలు తీయాలని, ఆ ప్రాంతంలో ఉన్న లైట్లు వెలిగియాలని, ఆ ప్రాంతంలో ఉన్న చెత్త తీపియాలని ఈ అంశాలు మాత్రం గుర్తుంటాయి. వాటితో పాటు రోడ్లు వేపించే అంశాలు, రోడ్లు వేస్తున్న ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఫోటోలు దిగి ఈ రోడ్డు నా వల్లనే వచ్చింది అని ఆశావాహులు చెప్పుకుంటున్న అంశం అని చెప్పేసి అన్న చెప్తున్నాడు. ఇదంతా దేనికోసం? రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆయన పోటీ చేస్తున్నాడు కనుక ఆయనను గెలుపొందించడానికి ప్రజలను ఆకర్షించే పద్ధతి అని చెప్పుకోవాలి. లాస్ట్లో చెప్తా ఈ అంశం గురించి. తానెప్పుడు కౌన్సిలర్గా కానీ కార్పొరేటర్గా కానీ కొనసాగలేదు, రానున్న ఎన్నికల్లో పోటీ చేయాలనుకోవడం అనే ఆయన అర్హత. ఇక ఇదంతా మనం మాట్లాడుకున్న అంశమే. ఇక నగరపాలక ఎన్నికల్లో పోటీ చేయాలనుకునే అధికార ప్రతిపక్ష పార్టీలకు చెందిన కొందరు ఆశావాహులు హడావిడి చేస్తూ ఓటర్లను ఆకర్షించుకునేందుకు పడుతున్న తంటాలు.
నానా తంటాలు పడుతున్నారు. ప్రభుత్వ పరంగా నిర్వహించే కార్యక్రమాల్లో వీరి హడావిడి తక్కువేం కాదు. ఇక ఈ అంశం అంతా మనకు తెలిసిందే. ఏదైనా కూడా ఏ అంశం కూడా అసలు సంబంధం లేని అంశాన్ని తీసుకొచ్చి డివిజన్లో పెడతారు. నిజమే, సంబంధం లేని అంశాలను తీసుకొచ్చి డివిజన్లో పెడతారు. రాష్ట్ర ప్రభుత్వం ఒక పథకం చెప్తుంది. ఉదాహరణకు మహాలక్ష్మి పెడుతుంది అని చెప్పింది. మహాలక్ష్మికి సంబంధించిన అంశాలు, ఒక ఆయన రేషన్ కార్డు ఉండాలంటాడు, ఒక ఆయన కులం నివాసం ఆదాయం సర్టిఫికెట్ ఉండాలంటాడు, ఒక ఆయన ఇంకోటి ఉండాలంటాడు, ఇంకో ఆయన ఇంకోటి ఉండాలంటాడు. ఏంది అంటే వాళ్ళు చెప్పిన అంశమే నడవాలి, వాళ్ళు చెప్పిన అంశము ప్రజలను వాళ్ళ వైపు తిప్పుకోవాలి, ప్రజలను ఆకర్షించాలనే అంశాలు తప్ప వేరే ఉద్దేశం ఏమి ఉండదు. స్ట్రీట్ లైట్లు ఉన్నాయి, అక్కడ స్ట్రీట్ లైట్ పోయింది. ప్రతి వారమో నెలనో రోజులో రెండు రోజులకో మూడు రోజులకో ఒకసారి సంబంధిత అధికారులు మున్సిపల్ శాఖ, గ్రామ పంచాయతీ అయితే గ్రామ పంచాయతీ, కార్పొరేషన్ అయితే కార్పొరేషన్ కి సంబంధించిన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అంటే ఆ విభాగానికి సంబంధించిన వాళ్ళు చూస్తారు, పనులు చేస్తారు. అది రెగ్యులర్ గా జరిగే అంశము. కాలువలు కూడా రెగ్యులర్ గా దానికి సంబంధించిన సూపర్వైజర్ ఉంటారు, దానికి సంబంధించిన శానిటరీ ఇన్స్పెక్టర్ ఉంటాడు, ఆయన అక్కడున్న కార్మికులతోటి విధులు చేపిస్తాడు. ఈయన కాలువ తీపిచ్చే అంశం ఏమీ లేదు, కానీ ఆయన దగ్గరుండి కాలువ తీపిస్తాడు, ఆయనే దగ్గరుండి రోడ్ వేపిస్తాడు, ఆయనే దగ్గరుండి అన్ని రకాలుగా చేస్తాడు. కానీ కానీ ప్రజలకు సమస్య వచ్చినప్పుడు మాత్రం ఆయన కనబడడు, ఆయన కనబడడు, ఆయన కనబడే అంశం కనబడదు. నిజంగా ఈ అంశాల గురించి మాట్లాడుకోవాలి. మరి ఒక్కసారి అనేక ప్రాంతాలు వీళ్ళు చేపిస్తున్నారు కదా, ఆశావాహులు చాలా మంది ఉన్నారు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో. ఆశావాహులు అందరు కావచ్చు, అధికార పార్టీలు కావచ్చు, ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, ఎవరైనా కూడా మీ మీ ప్రాంతాలలో ఉన్న సమస్యలు మీరు చేస్తేనే తీరుతున్నాయా, లేదంటే అధికారులు కూడా ఆలోచన చేసుకొని పనులు తీరుస్తున్నారా, లేదంటే మీరే పూర్తి స్థాయిలో డివిజన్లో ఉన్న అంశాలన్నింటినీ అధికారుల దృష్టికి తీసుకుపోతున్నారా? ఎందుకు ప్రధాన కాలువల సమస్యలను దృష్టికి తీసుకుపోతలేరు? మరి ఎందుకు మీరు ఇన్ని దృష్టికి తీసుకుపోయినప్పుడు, ఇంతగానం దృష్టికి తీసుకుపోయినప్పుడు రోడ్ల పరిస్థితులు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పరిస్థితులు, కాలువల పరిస్థితులు ఎందుకు దయనీయంగా మారినాయో మీరే చెప్పాలి. ఏ అన్న చూసి ఆశావాహులు ఉంటే కామెంట్ చేయుర్రు అయ్యా, నేను చూపెడతా మీ డివిజన్ ఏదో చెప్పుర్రి, మీ డివిజన్లో ఉన్న సమస్యను నేను మీకు వెలికి తీసి చూపెడతా. ఇది నిజంగానే మాట్లాడుకోవాల్సిన అంశము. ఇది ఒక తెలంగాణ రాష్ట్రంలోని రామగుండం ప్రాంతంలోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని గ్రామీణ ప్రాంతాలలో, మున్సిపాలిటీలలో, ఇంకా కార్పొరేషన్లో జరుగుతున్న తటాంగమే. నిజమే, రాష్ట్రంలో ఉన్న ప్రతి స్థానిక సంస్థలు జరగబోయే ప్రాంతాలన్నింటిలో కూడా ఇవే అంశాలు చోటు చేసుకుంటున్నాయి తప్ప వేరే ఏం జరుగుతలేవు అన్న అంశాలను కూడా గుర్తుంచుకోవాలి. స్ట్రీట్ లైట్ పోయింది, ఒకటే స్ట్రీట్ లైట్ ని ఎంతమంది చెప్తే వాళ్ళు వేసిర్రు. ఒక అన్న సోషల్ మీడియాలో పెడతాడు, నేను చెప్పితేనే ఈ స్ట్రీట్ లైట్ వేసింది కార్పొరేషన్ అధికారులని ఒక అన్న, ఇంకొక అన్న ఉత్తరం దిక్కు తిరిగి దిగుతాడు, ఒక అన్న పడవడం దిక్కు తిరిగి దిగుతాడు, ఇంకో అన్న తూర్పు దిక్కు, ఇంకో అన్న దక్షిణం దిక్కు తిరిగి దిగుతారు. నలుగురు ఆశావాళ్ళు నలుగురు చెప్తేనే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ లా ఆ లైట్ వెలిగిందా? నిజంగా ఒక సమస్య ఉన్నది ఒక డివిజన్ లా, ఇప్పటికీ కూడా ఆ సమస్య తీర్చలేదు. ఒక స్ట్రీట్ లైట్ కు సంబంధించిన అంశం చెప్తున్నా, ఉదాహరణకి ఆ అంశాన్ని ఆ డివిజన్ లో ఉన్న ఐదుగురు ఆశావాహులు ఎవ్వరు కూడా తీర్చలేదు, కానీ ఫోటోలు పెట్టిన అంశాలు అయితే కనబడుతున్నాయి. మరి ఇదేమి ఆకర్షించుడో నాకైతే అర్థం కాలేదు, కానీ ప్రజలకు కూడా అర్థం కాలేదు. ఇది ప్రజల కోసం మాట్లాడే అంశము, ప్రజల అవసరాలను తీర్చే అంశం కాబట్టి చెప్తున్నా. ప్రజల సమస్యలను తీర్చే ప్రయత్నం చేయుర్రి. ప్రభుత్వం ప్రభుత్వ అధికారులు చేస్తున్న అంశాలపైన మీరేదో కొత్తదనాన్ని జల్లి మీరే ఏదో చేసినట్టుగా కాకుండా ప్రజలకు అవసరమైన సమస్యలు, అనేక మంది బిడ్డలు తెల్ల రేషన్ కార్డు అందక సతమతమవుతున్న పరిస్థితులు కనబడుతున్నాయి. అనేక మంది బిడ్డలకు గూడు లేని, అంటే ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు చాలా మంది. వాళ్ళకి ఏదైనా న్యాయం జరిగే విధంగా చూడుర్రి. అనారోగ్య బారిన పడి హాస్పిటల్ పాలయ్యి అనేక రకాలుగా ఖర్చులు చేసుకొని పోయిన వాళ్ళకు ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అందించే ప్రయత్నం చేయుర్రి. అంతేగాని అంతేగాని రోడ్డును ఊడుస్తూ ఉంటే అక్కడ పోయి ఫోటో దిగి ఈ రోడ్డు నా వల్లనే ఊడ్చిర్రు, ఈ కాలువ నా వల్లనే తీసిర్రు. నిజంగా మీ మీ డివిజన్లలో మీరు తిరిగినప్పుడు, మీ మీ ప్రాంతాలు, మీ మీ గ్రామ పంచాయతీలు, మీ మీ కార్పొరేషన్ డివిజన్లలో తిరిగినప్పుడు అభ్యర్థులు ఎవరైనా కూడా మా యొక్క ప్రాంతం లేదంటే మీ యొక్క ప్రాంతము పూర్తి స్థాయిగా అభివృద్ధి చెందిందా లేదా, ఎక్కడ సమస్య ఉన్నది, ఏ ఏ ప్రాంతంలో సమస్య ఉన్నదో ముందు గుర్తించి అధికారులకు ఇచ్చి మీరు ఇచ్చిందని చెప్పుర్రి. అధికారులు కామన్ గా చేసే పనిని మీరనే చెప్పుకొని ప్రజలను భలే ఆకర్షిస్తున్నారు అని చెప్పేసి చెప్పుకోవాలి. ఈ అన్న కూడా అదే చెప్తున్నాడు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ బాధలు, వాళ్ళ బాధలు ఎవరు ఆశ వాళ్ళ బాధలు ఇవన్నీ ప్రజలను మభ్యపెట్టడం కోసమే. ఇంకా చిన్న చిన్న కోరికలు కూడా తీరుస్తున్నారట, మద్యం, మాంసం. అంటే నిజంగా ఓటరు మహాశైలు అందరికి చెప్పేది ఏంటంటే, మద్యానికి మాంసానికి మనం కనుక అమ్ముడు పోతే మన ప్రాంతం, మన డివిజన్, మన వీధి ఏ స్థాయిలో అభివృద్ధి చెందుతుందో మీరే అర్థం చేసుకోవాలి. గతంలో కూడా చూసినాం. నిజంగా రామగుండం కార్పొరేషన్ గురించి ఒక చిన్న అంశం మాట్లాడుకుంటే ఒక చిన్న అంశం మాట్లాడుకుంటే గత పాలనలో రామగుండం ప్రాంతంలో ఉన్న గోదావరిఖని ప్రాంతంలో ఉన్న లక్ష్మీనగర్ వీధుల పరిస్థితి, ఇప్పుడున్న లక్ష్మీనగర్ వీధుల పరిస్థితులను ఒకసారి ఆలోచించారు. అందరికీ బాధాకరమైన అంశం అనే చెప్పుకోవాలి. వర్తకులకు బాధాకరమైన అంశమే. నిజమే, రోడ్డు వెడల్పులో భాగంగా వాళ్ళకి సంబంధించిన భవనాలను కూల్చారు, అదొక బాధాకరమైన అంశమే. కానీ మనం ఇంకా ఎన్నడూ అభివృద్ధి చెందాలి, మన ప్రాంతం ఇంకా ఎప్పుడు అభివృద్ధి చెందాలి అన్న అంశాన్ని గురించి ఆలోచించి రాబోయే రోజులను గురించి కనుక ఆలోచిస్తే ఖచ్చితంగా వర్తకులందరూ రామగుండం కార్పొరేషన్ అభివృద్ధిలో భాగమయ్యారనే చెప్పుకోవాలి. బాధ ఉంటది, కొన్ని కొన్ని సందర్భాలలో మనం అభివృద్ధి కానీ మన ప్రాంతం అభివృద్ధి కానీ చెందాలంటే మనం కొన్ని కోల్పోవాల్సి వచ్చిన అంశం కూడా కనబడుతుందని చెప్పుకోవాలి. ఇంకా రిజర్వేషన్లు అయితే ఓ రామగుండం కార్పొరేషన్ల ఒక్కో ఒక డివిజన్లో వీధులు మరొక డివిజన్లో కలిసినాయి. ఇక వాళ్ళ బాధలు వర్ణాతీతం, ఆశావాహుల బాధలు వర్ణాతీతం. మా కంచుకోట పోయి అల్ల కలిసిందని ఒక అన్న, లేదంటూ మా వెండికోట పోయి ఇంకో దాంట్లో కలిసిందని ఇంకో అన్న. నిజంగా మీరు ప్రజలకు కనుక సేవ చేయాలనుకుంటే ప్రజా సమస్యలను గుర్తించుర్రి, ప్రభుత్వం ఇచ్చే పథకాలు ప్రతి ఇంటింటికి అందుతున్నాయో లేదో తెలుసుకోర్రి, ఎవరికి ఆర్థిక బలాలు ఉన్నాయో ఎవరికి ఆర్థిక బలాలు లేవో ముందుగా ప్రభుత్వ ఫలాలు అందించే ప్రయత్నం చేయుర్రి. అది ఏ ప్రభుత్వమైనా ఏ ప్రజానాయకులైనా ఎవరైనా కూడా ప్రజల యొక్క సమస్యలను తీర్చే ప్రయత్నం చేయుర్రి. అంతేగాని ఏదో స్ట్రైట్ స్ట్రీట్ లైట్ల మీద, రోడ్ల మీద, అండర్ గ్రౌండ్ డ్రైనేజీల మీద, కాలువల మీద ఫోటోలు దిగి ఈ అభివృద్ధి మేమే చేస్తున్నామని చెప్పేసి చెప్పడం కంటే ప్రజల సమస్యలను గుర్తించి ఆ ప్రజల యొక్క సమస్యలను తీర్చే విధంగా ఆలోచన చేయాలని చెప్పేసి ఆశావాహులందరికీ ప్రజలందరి తరపున మా ఛానల్ ద్వారా ప్రత్యేకంగా కోరుతున్నామన్న అంశాలను కూడా మరొకసారి గుర్తు చేస్తున్నాం. ఇది ప్రజలారా ఆశావాహుల హడావిడి.